Welcome to our channel. అది ఒక దట్టమైన అడవి ప్రాంతం. అక్కడ పొడవైన చెట్లు, ఎత్తైన కొండల మధ్య గలగల పారే సెలయేర్ల సవ్వడ్ల మధ్య గువ్వలు గువ్వలుగా ఉన్నటువంటి ఒక సెలయేటి గుహలో వెలసింది ఒక అమ్మవారు. ఆవిడే గువ్వల మంగమ్మ తల్లి. కొండజాతి వారి అడవి తల్లిగా, నాగరికులు గువ్వల మంగమ్మగా పిలుచుకుంటూ భక్తి శ్రద్ధలతో పూజించే ఆ తల్లికి సంబంధించి మహిమల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పశ్చిమ గోదావరి జిల్లా జంగారెడ్డి గూడానికి దగ్గరలో ఉన్నటువంటి బుట్టాయిగూడెం మండల అమ్మవరం అడవిలోని మారుమూల ప్రాంతంలో ఒక అడవి ఉంటుంది. అడవిలో ఉన్నటువంటి సెలయేటి కొండల మధ్య వెలసింది అమ్మవారు. ఈ అమ్మవారే గువ్వల మంగమ్మ తల్లి. 50 ఏళ్ల క్రితమే ఆ తల్లి ఆ అడవిలో వెలసినప్పటికీ దాదాపు 40 ఏళ్ల నుంచి అడవి జాతి వారు ఆమెను అడవి తల్లిగా పూజిస్తూ వస్తున్నారు. 10 ఏళ్ల క్రితం నుంచి ఆ తల్లి ఆ ఉనికిని ప్రాంతంలోని నలుమూలలకు చాటుకుని ఆంధ్ర రాష్ట్రం అంతా తన మహిమను చాటి ఇతర రాష్ట్రాలకు చెందిన భక్తులకు మహత్యాన్ని చాటుకు మహాన్విత దేవత గువ్వల మంగమ్మ తల్లి. భక్తుల కోరికలు తీర్చే తల్లి పేరు పొందడంతో ఆ తల్లి మహిమల గురించి స్థానికులతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి కూడా లక్షలాది మంది భక్తులు అక్కడకు చేరుకొని గువ్వల మంగమ్మ తల్లిని పూజించి తమ మొక్కులు తీర్చుకుంటూ ఉన్నారు. ఆమె కొలువై ఉన్న గుహ పైభాగం నుంచి నిరంతరం నీరు పడుతూనే ఉంటుంది. నీరు ఎక్కడి నుంచి వస్తుందనేది ఎవరికీ అంతు చిక్కని మిస్టరీగానే మిగిలిపోయింది. అక్కడికి వెళ్లి అమ్మవారిని దర్శించుకోవాలనుకునే వారి భక్తులు మోకాళ్ల లోతు నీటితో తడుస్తూ వెళ్లి అమ్మవారి దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. తల్లిని దగ్గర నుంచి చూస్తే ఆమె సర్పజాతి లక్షణాలు కలిగి ఉన్నట్లుగా అనిపిస్తుంది. ఇందుకు నిదర్శనంగా ఆ ప్రాంతంలో వారు ఒక సర్పరూపంలో అక్కడ రహస్యంగా తిరుగుతూ ఉంటారు స్థానికులు చెబుతూ ఉంటారు. వారు స్వయంభూగా ఆ క్షేత్రంలో వెలిసారు కాబట్టి ఆ తల్లి ఆ క్షేత్రంలో నిత్యం కొలువై ఉండి అప్పుడప్పుడు సర్పరూపంలో సంచరిస్తూ అక్కడకు వచ్చేటటువంటి భక్తుల యొక్క కోరికలను నెరవేరుస్తూ ఉంటారని భక్తులు విశ్వసిస్తూ ఉంటారు. గువ్వల మంగమ్మ అమ్మవారిని ఆప్యాయంగా భక్తి శ్రద్ధలతో కొలిస్తే భక్తుల యొక్క కోరిన వరాలను తప్పకుండా ప్రసాదిస్తుందని ఇప్పటి వరకు అలా ఎంతో మంది భక్తుల కోరికలను అమ్మ తీర్చారని చెబుతూ ఉంటారు. ప్రాంతంలో గువ్వల మంగమ్మ అమ్మవారు కొలువై ఉన్నట్లుగా ముందుగా గుర్తించింది కృష్ణమూర్తి అనే వ్యక్తి అని చెబుతూ ఉంటారు. ఈ గువ్వల మంగమ్మ అమ్మగారు సాక్షాత్తు స్వయంభూగా వెలిసారని, ఎంతో మంది కోరికలు నెరవేరాయని, దానితో మంగమ్మ తల్లిని మహిమగల దేవతగా భావించి ఆ ప్రాంతపు ప్రజలందరూ ఆమెను భక్తితో కొలవడం ప్రారంభించారు. ఈ యొక్క మహిమలు చుట్టుపక్కల ప్రాంతాలకు పాకడంతో దర్శించుకొని పూజించే వారి సంఖ్య పెరుగుతూనే ఉంది. గువ్వల మంగమ్మ తల్లి వెలిసిన ప్రాంతంలో ఒక గానుగ చెట్టు ఉంది. అది చాలా మహిమగల చెట్టు. చెట్టుకు పూజలు చేస్తే సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని చెబుతారు. అందుకనే ఆ వృక్షం సంతానం వృక్షంగా పేరు పొందింది. పిల్లలు కలగని దంపతులు అమ్మవారిని దర్శించుకున్న తర్వాత పసుపు కుంకుమలు ఎర్రని వస్త్రంలో పెట్టి ఇటు కొమ్మకు కడుతూ ఉంటారు. అలా చేయటం వలన అమ్మ యొక్క అనుగ్రహంతో వారి కడుపు పండుతుందని, సంతాన ప్రాప్తి లభిస్తుందని ఇక్కడి భక్తుల విశ్వాసం. ఇక్కడికి ప్రతినిత్యం కూడా వేలాదిగా భక్తులు తరలి వస్తూనే ఉంటారు. మహిమగల ఈ అమ్మవారు భక్తుల యొక్క ఎన్నో కోరికలను తీర్చడం జరిగిందట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.